Pakistan ఉగ్ర శిబిరాల మీద భారత్ దాడి చేయటంతో యావత్ భారతావని సంతోషిస్తోంది. అలాగే ఈ ఉగ్రవాద బాధిత దేశాలు కూడా దీనికి మద్దతు ప్రకటించాయి, భారత్ చేసిన చర్యను సమర్థించాయి. ప్రత్యేకించి ఇజ్రాయెల్ వంటి దేశాల గురించి ఈ విషయంలో చెప్పనక్కర్లేదు. అయితే పాకిస్తాన్లో ఒక మొక్కైనటువంటి బెలూచిస్తాన్లో కూడా అటువంటి సంబరాలే జరుపుకున్నారు అని చెప్పి కొన్ని వీడియోలు చక్కర్లు కొడతా ఉన్నాయన్నమాట. ఎందుకంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది పాకిస్తాన్ ఆర్మీని ఏ విధంగా చుక్కలు చూపిస్తోందో మనందరికీ తెలుసు. అటు చైనాకి ఇటు పాకిస్తాన్కి రెండింటికి వార్నింగ్ ఇస్తూ మా దగ్గర ఉన్నటువంటి సహజ వనరులు దోచుకొని మమ్మల్ని ఒక సెకండ్ గ్రేడ్ సిటిజన్లుగా భావించి మమ్మల్ని బానిసల్ని చేస్తున్నారు, మీ అంతు తేలుస్తాం, మా ప్రాంతానికి విముక్తి లభించాల్సిందే అని చెప్పేసి వాళ్ళు తమ యొక్క నిరసన స్వరాన్ని వినిపిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఈ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది ఈ మధ్య బలోపేతమైంది with the help of Taliban and other countries also. దానికి మన దేశానికి సంబంధం లేదు, సంబంధం ఉంది, మన ఇంటెలిజెన్స్ సహకారం ఉంది అని చెప్పేసి పాకిస్తాన్ ఆరోపిస్తూ ఉంటుంది, తనకు అలవాటు. కానీ మనకు సంబంధం లేదు. అయితే ఇప్పుడు నేను చెప్పా కదా సంబరాలు జరుపుకుంటున్నారు అని చెప్పి కొన్ని వీడియోలు, నిజమో కాదో కానీ సరదాగా ఓ లుక్ వేయండి, ఆ వీడియోలు ఎలా ఉన్నాయి. అదన్నమాట సంగతి. సరే, వీడియో నిజ నిర్ధారణ పక్కన పెడితే ఇటువంటి సంబరాలు అక్కడ జరిగే అవకాశం స్పష్టంగా ఉందా లేదా మీరే చెప్పండి.